మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు ఆదివారం ద్వాదశి, అద్భుతమైన రోజు. రాత్రికి గ్యాస్ పొయ్యి కింద ఈ ఆకును పెట్టండి చాలు, తెల్లవారేసరికి నోట్ల కట్టలు వచ్చి పడతాయి. రాత్రికి రాత్రే మీరు కుబేరులైపోతారు. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కోట్ల సంపాదన మీ సొంతమవుతుంది. ఆదివారం రోజు గ్యాస్ పొయ్యి కింద ఎవరైతే ఈ ఆకును పెడతారో వారికి చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో రాజయోగం పడుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఆదివారం రోజు ధన సమస్యలు ఉన్నవారందరూ కూడా తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసుకుంటే త్వరలోనే ఆ సమస్యలన్నీ కూడా పోతాయి. సమస్యలు అంటే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, రావాల్సిన ధనం రాకుండా ఆగిపోవటము, సంపాదన తగ్గిపోవటము, ఇవన్నీ కూడా ధన సమస్యలే. ఇలాంటి ధన సమస్యల నుండి బయటపడాలంటే ఆదివారం రోజు గ్యాస్ పొయ్యి కింద ఈ ఆకును పెట్టండి. అలా పెట్టడం వలన రాత్రికి రాత్రే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టవేస్తుంది, కుబేరులుగా మార్చేస్తుంది. అమ్మవారే కావలసినంత సంపదను ఇస్తారు. గ్యాస్ పొయ్యి అనేది లక్ష్మీదేవి స్వరూపం. గ్యాస్ పొయ్యి విషయంలో తప్పక కొన్ని నియమాలను పాటించాలి. గ్యాస్ పొయ్యిని ఎప్పుడూ నీట్గా ఉంచుకోవాలి. పొయ్యి మీద పాలు ఒలికినా, కూర ఒలికినా, అన్నం ఒలికినా, ఇలా ఏం ఒలికినా వెంటనే తుడిచివేయాలి. గ్యాస్ పొయ్యి మురికిగా ఉన్న, గ్యాస్ పొయ్యి మీద పాలు, అన్నము, కూరల మరకలు ఉన్న లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలవదు. అలాగే ఉదయం పూట పాచిముఖంతో గ్యాస్ పొయ్యిని తాకకూడదు. బ్రష్ చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని అప్పుడు గ్యాస్ పొయ్యి దగ్గరకు వెళ్ళాలి. వంట చేసే ముందు గ్యాస్ పొయ్యికి పసుపు మరియు కుంకుమలతో బొట్లు పెడితే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గ్యాస్ పొయ్యి విషయంలో ఈ నియమాలు పాటిస్తూ ఆదివారం రోజు గ్యాస్ పొయ్యి కింద ఒక ఆకును పెడితే రాత్రికి రాత్రే మీరు కుబేరులుగా మారిపోతారని సిద్ధశాస్త్రం చెప్తుంది. మరి గ్యాస్ పొయ్యి కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మన పెద్దలకు శ్రాద్ధకర్మలు చేయకపోతే ఏం జరుగుతుందో తెలిపే గరుడ పురాణంలోని పవిత్ర కథను విందాం. కృతయుగంలో వంగదేశంలో బభ్రువాహనుడనే ఒక రాజు ఉండేవాడు. అతడు సాగరమే నలువైపులా హద్దుగా గల తన రాజ్యాన్ని సామర్థ్యంతో రక్షించుకుంటూ ధర్మానుసారం రాజ్య పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆయన తన జీవన కాలంలో భూమినంతటినీ భోగించి రక్షించాడు. ఎప్పుడూ ఓటమి పాలు కాలేదు. ఆపదల పాలు రాజ్యాన్ని చేయలేదు. అతని ప్రజలేనాడు చొర భయాన్ని గాని, దుష్టజనుల ద్వారా కలుగు ఉపద్రవాన్ని గాని రుచి చూడలేదు. అతని రాజ్యంలో పాపులు లేరు, రోగాలు లేవు, రోగ భయాలు లేవు. ఆ ప్రజలందరికీ తమ ధర్మంపై భక్తి శ్రద్ధలేగాక అనురక్తి కూడా ఉండేది. ఆ బభ్రువాహన మహారాజు ఒక వంద మంది అశ్వారూఢులైన మిత్రులతో, సైనికులతో కలిసి తన పంచ కళ్యాణిపై వేటకు బయలుదేరాడు.
వారంతా ఒక దట్టమైన అడవిలో ప్రవేశించారు. యోధుల సింహనాదాలతో, శంఖధ్వనులతో, దుందుభుల చప్పట్లతో అడవంతా కూడా మారుమోగసాగింది. సైనికులకు అవి నలువైపుల నుండి తమ రాజు కీర్తిని గానం చేస్తున్నట్లుగా వినిపించి మరింత ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు పోసాగారు. అది చాలా పెద్ద అడవి. జనమంటే లేరు గాని అన్ని రకాల చెట్లు, చేమలు, లతలు, దుబ్బులు, అలాగే అన్ని రకాల హింసాత్మకమైన జంతువులు, సాధు జంతువులు సమూహాలు అందులో ఉన్నాయి. అన్ని రకాల జంతువులను వేటాడుతూ వేటుకొక జంతువును కూల్చివేస్తూ ఆ రాజు ఒక లేడిపై బాణం వేశాడు. ఆ లేడి దెబ్బతిని కూడా దైవంశాన శరవేగంతో పరుగు తీసింది. రాజు అన్నీ మరచి వేట తమకంలో పడి దానిని వేటాడుతూ వాయువేగంతో పయనించసాగాడు. పరివారానికి దూరమైపోయాడు. అలా ఒంటరిగా అత్యధిక దూరం పోయి ఆ అడవిని దాటి మరొక ఘోర అడవిలో ప్రవేశించాడు. లేడి చిక్కాక గాని ఆయనకు పరివారము, ఆకలి దప్పులు గుర్తురాలేదు. పరివారం బాధ పెద్దగా ఆ అసహాయ సూర్యుడికి లేదు గాని అలవిమీరిన ఆకలి, తట్టుకోలేనంత దప్పిక ఆయనను మిక్కిలి బాధించసాగాయి. ఇక ఆయన నీటి కోసం వేటాడటం మొదలుపెట్టాడు. భగవంతుని దయవల్ల ఆయనకు అచిరకాలంలోనే హంసల, సారస పక్షుల సవ్వడి వినిపించింది. చురుకైన వాడు కాబట్టి వెంటనే ఆ దిశలో కదిలి ఒక దివ్యమైన సరోవరాన్ని కనుగొని ముందు హాయిగా స్నానం చేసి తర్వాత నీల కమలాల ఎర్ర కలువల పుప్పొడులతో సుగంధియమై చురుకైన వాడు కాబట్టి వెంటనే ఆ దిశలో కదిలి ఒక దివ్యమైన సరోవరాన్ని కనుగొని ముందు హాయిగా స్నానం చేసి తరువాత నీల కమలాల ఎర్ర కలువల పిప్పుడులతో సుగంధితమై సురుచికరమైన శీతల పానీయాన్ని సేవించగానే దాహంతో పాటు ఆకలి కూడా మాయమైపోయింది. ఇక ఏ దారి పట్టకుండా అక్కడే ఉన్న ఒక పెద్ద చెట్టు నీడలో కూర్చొని తన పరివారం కోసం ఎదురు చూడసాగాడు. గుర్రం కూడా దాహం తీర్చుకుని ఆయన వెనుకనే నిలబడి పచ్చిక మెయ్యసాగింది. రాజుగారు వస్త్రాన్ని పరుచుకుని డాలును తలకింద పెట్టుకుని విశ్రమించారు. రాజుగారి కనులింకా పూర్తిగా మూతబడకముందే వంద ప్రేతాలతో కలిసి అడవిని కలియదిరుగుతున్న ప్రేతవాహనుడను ఒక పేరుగలవాడు అక్కడికి వచ్చాడు. వారంతా నడుస్తున్న ఎముకల ప్రోగులాగా ఉన్నారు. ఎముకలపై బిగుతుగా దుప్పటి కప్పినట్లు చర్మమే ఉంది, మాంసం లేదు. వారు వచ్చిన అలికిడికి రాజు కన్నులు తెరిచి చూసి ఇంతవరకెన్నడూ తాను చూసి ఎరుగని భయానక దృశ్యాన్ని చూసినప్పటికీ ధైర్యాన్ని కోల్పోక చివ్వున లేచి ధనుర్బాణములు అందుకొని వింటికి బాణాన్ని మెరుపు వేగంతో సంధించి ప్రేతవాహనునికి గురిపెట్టి నిలబడ్డాడు. అయినా ఆయనకు వారిని చంపే ఉద్దేశం లేదు కాబట్టి సౌమ్యంగానే ఇలా అడిగాడు, ఎవరు మీరు? ఎక్కడి నుండి వచ్చారు? మీకు ఈ వికృత శరీరాలెలా ప్రాప్తించాయి అన్నాడు. అప్పుడు ప్రేతనాయకుడు, భో, మీ దర్శన సాంగత్యమాత్రము చేత నాలో ప్రేతభావం నశించింది. ఇప్పుడు నాకు పరమగతి ప్రాప్తించబోతోంది. మహానుభావో, నాకంటే ధన్యులిక లేరు అన్నాడు. ప్రేతనాయకుని మాటలు విని శాంతించి విల్లుములను దించి ఇలా అన్నాడు బభ్రువాహనుడు, ప్రేతమా, నాకేమీ అర్థం కావటం లేదు. ఈ వనం చూస్తే చాలా భయంకరంగా ఉంది. ఇక్కడేదో దివ్య సరోవరంలాగా కనిపించింది. ఇక్కడ విశ్రమిస్తే ఉరుముల పిడుగుల ధ్వనులు వినిపిస్తూ ఉన్నాయి, మెరుపులు కనిపిస్తూ ఉన్నాయి, నానా రకాల శబ్దాలు, సౌమ్య జంతువుల కూతలు వినిపిస్తూ ఉన్నాయి. కానీ ఒక్కటి కనబడటం లేదు. ఇదంతా మీ ప్రభావం కావచ్చు. ఇంతకీ మీకు అవస్థ ఎలా దాపురించింది అని అడిగాడు. అప్పుడు ప్రేతనాయకుడు, మహారాజా, ప్రేతాలన్నీ ఒకప్పటి మానవులే. మేము చేసుకున్న పాపం వల్లే మాకీ దుస్థితి ప్రాప్తించింది. ఏ మనిషికైతే అగ్ని సంస్కారం, శ్రాద్ధం, తర్పణం, గాత్రాలు, సంపీడీకరణము జరగవో వారు ప్రేతాలే తిరగవలసిందే. అంతేకాక వీరే కాక విశ్వాసఘాతకులు, తాగుబోతులు, బంగారం దొంగలు, అపమృత్యువాత పడినవారు, ఈర్ష్యాద్వేషాలు ఉన్నవారు, పాపాలకు తెలిసి తెలిసి ప్రాయశ్చిత్తం చేసుకొని వారు, గురుపత్ని గమనులు, ఇలాంటి పరమ పాపాత్ములంతా ప్రేత రూపాలను ధరించి ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. మాకు తిండి నీరు బహు దుర్లభం. అత్యధిక పీడితులు విశ్వంలో ఎవరయ్యా అంటే మేమే. అందుకే ఓ మహారాజా, నేనెలాగూ బ్రతికిపోయాను గాని మీరు వీరందరికీ ఊర్ధ్వ దైహిక సంస్కారాలు గావించండి. ఎవరూ లేని వారు అయిపోయినప్పుడు వారి అపరక్రియలను రాజే నిర్వహించటం శాస్త్రసమ్మతం. దీనివల్ల గొప్ప పుణ్యం వస్తుంది. మీకు పరలోకంలో సుఖ స్థానమేర్పడుతుంది. ఈ ప్రేతాత్మలకు ప్రస్తుత దుఃఖ వినాశనమవుతుంది. రాజుకు ఈ పుణ్యం వల్ల ఈ లోకంలోని కష్టాలు కూడా తొలగిపోతాయి. మహారాజా, ఈ లోకంలో ఎందరో ఉన్నారనుకుంటున్నాం, కానీ ఎవరికి ఎవరు, చివరికి ఎవరు? పుత్రులు, భార్య ఎవరైనా మన స్వార్థం కొద్దీ మన చేత రావింపబడతారు. కాబట్టి వారి స్వార్థం నెరవేరినంత కాలమే మనం గౌరవింపబడతాం. ఎవరి కర్మను వారే అనుభవించాలి. మనిషి పోయాక ధనం ఇంటి దగ్గరే వీడ్కోలిస్తుంది. బంధువులు శ్మశానం వద్ద వీడ్కోలు ఇస్తారు. శరీరం కాష్టంలో వీడ్కోలు సలుపుతుంది. విడిపోకుండా పరలోకానికి వచ్చేవి పాపపుణ్యాలే అని అన్నాడు. అప్పుడు మహారాజు జ్ఞాన సముపార్జనార్థమై ప్రేతనాయకుడి ఆత్మకథను అడుగగా అతడిలా చెప్పసాగాడు. కృపశ్రేష్ఠ, ప్రేతాన్ని కాకముందు నేనొక సంపన్న వైశ్యుడిని. నా పేరు దేవగుప్తుడు. మాది సర్వసంపదలకు, సుఖాలకు, ధర్మాలకు కూడా నెలవైన విదిశా నగరం. నేను ధర్మ కార్యాలన్నిటినీ కూడా మిక్కిలి శ్రద్ధగా సంపన్నం చేసుకునేవాడిని. నాచే నొసగబడిన హవ్యాలతో దేవతలు, కావ్యాలతో పితరులు సంతుష్టి నొందారు. నానా ప్రకారాల దానాలతో నేను బ్రాహ్మణులను బాగా సంతృప్తిపరిచినాను. నా ఆహార విహారాలు చక్కని దానాలతో నేను బ్రాహ్మణులను బాగా సంతృప్తిపరిచాను. నా ఆహార విహారాలు చక్కని క్రమశిక్షణతో సున్నితంగా ఉండేవి. దీన హీన అనాథ బృందాలకు భక్తులకు అనేక ప్రకారాల సహాయాన్నందించాను. కానీ దైవయోగమున అవన్నీ ఇప్పటిదాకా నిష్ఫలములైనాయి. నాకు సంతానం కానీ, బంధు బాంధవ్యాలు కానీ, మంచి మిత్రులు కానీ లేకపోయారు. కాబట్టి నాకు ఊర్ధ్వ దైహిక కర్మలు జరగలేదు. అందువలనే ఇలా ప్రేతరూపిణై ఉండిపోయాను. మహారాజా, ఏకాదశహాలు, త్రిపాక్షికాలు, షణ్మిషికాలు, మానసిక శ్రాద్ధాలు, వార్షికము, ఇలా మొత్తం శ్రాద్ధాల సంఖ్య పదహారు. ఏ మృతకునికైతే ఇవి చేయబడతావో అతడు లేదా ఆమె మిగిలిన కార్యక్రమాలు, శ్రాద్ధాలు ఎన్ని చేసినా ప్రేత రూపంలోనే ఉండి పోవలసి వస్తుంది. కాబట్టి ఓ మహాత్మా, ఈ లోకంలో రాజు అన్ని వర్ణాల వారికి బంధువైతాడని శాస్త్రాలు చెప్పటం చేత మీరు శ్రాద్ధాల ద్వారా మమ్ముద్ధరించగలరు అని చెప్పి ప్రేత వాహనుడు ఒక గొప్ప మణిని తీసి రాజుకివ్వబోతూ, ఓ రాజా, ఇది బహు మూల్యము గల మణిరత్నము, మీరు నాపై దయతో దీనిని గ్రహించి అంటూ ఉండగానే రాజు అతనిని ఆపి, మహాశయ, నేను క్షత్రియుడను, మహారాజును, నా చెయ్యి చాచను, దానమును గ్రహించను, అయినా నీ పని చేసి పెడతాను, నీకేం కావాలో చెప్పు అన్నాడు. అప్పుడు ప్రేతవాహనుడు, మహారాజా, నాకు శ్రాద్ధ కర్మలు జరగలేదు అన్నాడు. అప్పుడు రాజు ఇలా అడిగాడు, అవన్నీ నేను చేస్తాను గాని నాకిది చెప్పు, మా వాళ్ళల్లో ఎవరైనా ప్రేతదశలోనే ఉండిపోయారనే విషయం నాకెలా తెలుస్తుంది? ప్రేతాలకు ముక్తి కలగాలంటే ఏం చేయాలి అని అడిగాడు. అప్పుడు ప్రేతవాహనుడు, రాజా, మీ పూర్వీకులు ప్రేతదశలోనే ఉండిపోతే వారి ఆస్తులను గాని, కనీసం వంశ నామాంకిత ప్రతిష్టను గాని అనుభవిస్తున్న వారికి సరైన కారణం లేకుండానే కొన్ని కష్టాలు వచ్చి పడతాయి. బుద్ధిమంతులైన పురుషులను కూడా లైంగిక పీడలు బాధిస్తూ ఉంటాయి. శాస్త్రోక్తంగా ఋతుకాలంలో సంభోగించిన సంతానం కలుగదు. స్త్రీలలో నెల పొడవునా ఋతుక్రమబాధలు కనిపిస్తూ ఉంటాయి. నైడి వయసులోనే బంధువులు, యవ్వనంలోనే పరిజనులు మృత్యువాత పడుతూ ఉంటారు. అకస్మాత్తుగా ఆదాయం పడిపోతుంది. అకారణంగా ప్రతిష్ట మసకబారిపోతూ ఉంటుంది. ఉన్నట్టుండి ఇల్లు తగలబడిపోతుంది. గృహంలో నిత్య కలహాలు, మద్యాపవాదాలు, రాజయక్షం వంటి రోగాలు నిండుగా కొలువు తీరుతాయి. వ్యాపారం సలక్షణంగానే జరుగుతూ ఉన్న లాభాలు కనబడవు.
వర్షాలు సకాలంలోనే పడినా పంటలు పండవు. ఉన్నట్టుండి సహధర్మచారిణి తిరగబడుతుంది. ఇలాంటి బాధలను బట్టి ప్రేతాత్మ ఉనికిని పోల్చుకోవచ్చును. అలాంటి సమస్యలు ఉన్నప్పుడు వెంటనే వృద్ధులతో చర్చించి గతించిన వారి పేర దానాలను చేయించి శ్రాద్ధ కర్మలు చేస్తే అచిరకాలంలోనే పరిస్థితుల్లో మార్పు కనబడుతుంది అన్నాడు. అప్పుడు రాజు ప్రేతవాహనుడితో, సరే, ఇప్పుడు నేనేం చేయాలి అని అన్నాడు. దాంతో ప్రేతవాహనుడు, రాజేంద్ర, మీకెలాగూ అధికారం ఉంది కాబట్టి మీరే మా అందరికీ శ్రాద్ధాలను, ఊర్ధ్వ దైహిక క్రియలను చేయవచ్చు, లేదా కొంతమందికి అయ్యధికారాన్ని ధారాదత్తం చేసి చేయించవచ్చు. చివర్లో శ్రాద్ధం పెట్టి వృషోత్సర్గం చేయగానే మా ప్రేతరూపాలు నశించి మాకుత్తమ గతులు ప్రాప్తిస్తాయి. ఈ సంస్కారాన్ని కార్తీక పూర్ణిమ లేదా ఆశ్వయుజ మధ్య రేవతి నక్షత్రయుక్త తిథులలో లేదా మహాలయ పక్షంలో లేదా మహాలయ అమావాస్య రోజు చేయండి. శ్రేష్ఠులైన బ్రాహ్మణులను ఆహ్వానించి విద్యుక్తంగా అగ్ని స్థాపన చేయించి వేద మంత్రాలతో యథావిధిగా హోమం చేయాలి. వీలైనంత గొప్ప సంఖ్యలో బ్రాహ్మణులను ఆహ్వానించి వారికి భోజనాలను పెట్టాలి. మహారాజా, దీనికయ్యే ఖర్చును నీ ప్రజలపై కానీ నీపై కానీ రుద్దటం ధర్మసమ్మతం కాదు. పైగా నాకీ రత్నంతో ఇక ఏ అవసరమూ ఉండదు అంటూ రాజుగారి పాదాలకు తలను ఆంచి నమస్కరించి ఆ మణిరత్నాన్ని కూడా ఆయన పాదాల వద్దనే ఉంచి తన అనుచరులతో సహా అదృశ్యమయ్యాడు ప్రేతవాహనుడు. రాజు ఆ ధనం ద్వారానే ఆ ప్రేతాలన్నిటికీ అపరకార్యాలను నిర్వర్తించాడు. ఆ సంస్కారం సంపూర్ణం కాగానే ప్రేతాలన్నీ కూడా సువర్ణ దేహ సుశోభితాలై రాజుకు దర్శనమిచ్చి ప్రణామం చేసి దైవదూతలతో కలిసి నిష్క్రమించాయి. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ధన సంపాదన పెరగాలని ఆశపడుతూ ఉన్నారో వారు చక్కగా ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు ఒక రావి ఆకును తెచ్చుకోండి. ఎందుకంటే రావి ఆకుకు ధన సమస్యలను తొలగించే శక్తి ఉంది. రావి ఆకుకు మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలిగే అతీత శక్తులు ఉన్నాయి కనుక ముందు ఒక రావి ఆకును తీసుకోండి. మీకు రావి ఆకు దొరకపోతే ఉమ్మెత్త ఆకు ఉంటుంది కదా, ఆ ఆకుతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఉమ్మెత్త ఆకుకు కూడా మన జీవితాలను మార్చేసే శక్తి ఉంది కనుక ముందు రావి ఆకును కానీ లేదా ఉమ్మెత్త ఆకును కానీ తెచ్చుకొని పసుపు నీటితో శుభ్రం చేయండి. పగటిపూటే తెచ్చి పక్కన పెట్టుకోండి. రాత్రి పడుకునే ముందు మళ్ళీ ఈ ఆకును తీసి ఆకు మీద ముందు ఒక అర స్పూన్ పసుపును వేయండి. ఎందుకంటే పసుపు లక్ష్మీదేవికి ఇష్టమైన పదార్థం. పసుపుకు నెగటివ్ ఎనర్జీని తొలగించి ధనాన్ని ఆకర్షించే అద్భుత శక్తులు ఉన్నాయి కనుక పసుపు వేయండి. ఆ పసుపులో కొంచెం అంటే కొంచెం చిటికెడు ఆవాలు కూడా వేయండి. ఆవాలు కూడా అతీత శక్తులను కలిగి ఉంటాయి. ఆ తర్వాత రెండు లవంగాలను ఈ ఆకులో వేయండి.
లవంగాల గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. లవంగాలు, ఆవాలు, పసుపు ఇవన్నీ కూడా లక్ష్మీదేవిని ఆకర్షించే పదార్థాలు కనుక వీటన్నిటినీ కూడా ఆకులో వేసి తర్వాత ఆ ఆకును తీసుకుని వెళ్ళి మీ వంటగదిలో గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. పెట్టే ముందు గ్యాస్ పొయ్యి కింద ముగ్గు వేసి పెడితే మంచిది. రాత్రి పడుకునే ముందు ఇలా గ్యాస్ పొయ్యి కింద ఆకులో ఇవి వేసి పెట్టడం వలన తప్పనిసరిగా మీకు ఉండే ఎలాంటి ధన సమస్యలైనా సరే పోతాయి. తెల్లవారేసరికల్లా మీరు శుభవార్తలు వింటారు. ఇలా పెట్టిన ఆకును నలభై ఎనిమిది గంటల తర్వాత అంటే మంగళవారం రాత్రి కానీ లేదా బుధవారం పొద్దున కానీ మురికి కాలువలో పడేస్తే సరిపోతుంది. కనుక మీరు కూడా ఆదివారం రోజు రాత్రి గ్యాస్ పొయ్యి కింద ఈ ఆకును పెట్టి సిరి సంపదలను పొంది సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.